హాయ్ అండి, అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఇగోండి, నేను శివరాత్రి రోజు పూజ అంతా ఇలా చేసుకుని గుడికి అది వెళ్ళి శివయ్యని దర్శించుకుని వచ్చాము. మీ అందరికీ మరొకసారి శివరాత్రి శుభాకాంక్షలు. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి సపోర్ట్ ఇస్తారని కోరుకుంటూ ఇవాళ గుత్తి వంకాయ ఫ్రై చేద్దామండి. దానికోసం ఒక 2 టేబుల్ స్పూన్లు పల్లీలు, ఒక స్పూను శనగపప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్లు నువ్వులు, కొంచెం జీలకర్ర, వెండు కొబ్బరి వేసుకోవాలండి. నేను పావు కిలో వంకాయలు ఫ్రై చేస్తాను, దాని క్వాంటిటీ చెప్తున్నాను మీకు ఎలా చేసుకోవాలి అనేది, ఓకేనా? ఇలాగ అన్నీ వేసుకున్నాక ఇందులో ఒక చెక్క దాల్చిన చెక్క, ఒక ఇంచు దాల్చిన చెక్క, 5 లవంగాలు, ఒక స్టార్ స్పూన్ వేసుకుని బాగా దోరగా ఆయిల్ ఏమి వేయకుండా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే మనం వంకాయల్ని నాట్లు పెట్టుకుని రెడీగా ఉప్పు నీటిలో వేసి పెట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టుకుని వచ్చేద్దాము. ఇగో ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకుని దీంట్లో 2 టేబుల్ స్పూన్లు కారము, ఒక 2 టీ స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలి. కారం వేసుకుంటేనే కలర్ చాలా బాగా వస్తుందండి. ఇది నిలవ ఉంటుంది కూడా, ఆవకాయలా కూడా మనకి నిలవ ఉంటుంది. ఇలా చేసి పెట్టేసుకున్నాక ఇంకో కడాయి పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని హీట్ అవనిచ్చాక ఇంతలోకి మనం నాట్లు పెట్టుకున్న వంకాయల్లోకి మసాలా పొడి అంతా స్టఫ్ చేసుకుంటూ దీంట్లో వేసేసుకుందాం. ఇలాగా చేత్తో అయినా పెట్టుకోవచ్చు, స్పూన్తో అయినా పెట్టుకోండి. నేను పెన్నాడ వంకాయలు తీసుకున్నానండి. ఈ వంకాయలతో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరు ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఈ పెన్నాడ వంకాయలు మాకు భీమవరంలో చాలా ఫేమస్. ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి, వెన్నెలా కరిగిపోతుంది ఈ వంకాయలు. ఇలాగ అన్నీ పెట్టేసుకున్నాక మనం ఒక్కొక్కటి అలా వేసేసుకోవాలి. నాకు పావు కిలో వంకాయలకి నేను మీకు ఈ క్వాంటిటీ మీరు తీసుకునే దాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఉప్పు కూడా వేసేసుకోవాలి. అలా మసాలాలో కూడా వేసుకున్నాం మనం ఉప్పు. అలాగే దీని వంకాయల ఫ్రై కూడా వేసుకున్నామంటే మనకి సరిపోతుంది. ఇలా మూత పెట్టుకుని ఎటువంటి వాటర్ చుక్క కూడా పడనివ్వకుండా ఇలా మూత పెట్టుకుంటూ బాగా దగ్గరగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలాగ అలాగే మనకి ఇందాక మిగిలిన పొడి కూడా ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. మనం అన్నంలో కలుపుకోవాలంటే గ్రేవీ కింద కొంచెం ఉంటే బాగుంటుంది కదా. ఇలా చేసుకుని మనం రసంలో కానీ ఉత్తి వంకాయతో కానీ అలా తినేయచ్చు. చాలా రెడ్గా ఫ్రై అయ్యేదాకా మనం అలా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉంది మా గుత్తి వంకాయ ఫ్రై అనేది కూడా కామెంట్ సెక్షన్లో మీరు ఇప్పటివరకు చేయకపోతే ట్రై చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నవారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, అయిపోయింది మన గుత్తి వంకాయ ఫ్రై. Bye friends.